అంటే దీన్ని మోక్షపురి అని అంటారు. అలాంటి పవిత్రమైన రామ జన్మభూమి అయోధ్యలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఇలాంటి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాంటి భవన్ అనేక ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ప్రతి ఇల్లు ఒక రామాలయమే, ప్రతివాడు రామభక్తుడే. ఇది అషర్ఫీ భవన్. ఇలాంటి భవన్లు ఏంటంటే వాళ్ళ పని ఏంటంటే రామకథ చెప్పడం. వాళ్ళకి రామకథే జీవితం, రామకథ ఏ వృత్తి, రామకథే ప్రవృత్తి. ఈ విధంగా అనేక అనేక ప్రతి ఇల్లు రామకథ నిలయమే. ఒకసారి అయోధ్యలో ఉన్న ప్రతి ఇల్లుని ఒకసారి చూద్దాం.